ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోడు భూములకు నకిలీ పట్టాల వ్యవహారం కలకలం రేపుతుంది. ప్రభుత్వ పథకాలు పొందేందుకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్స్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు రైతులు. భూమి లేకుండానే నకిలీ పట్టాలు సృష్టించడంపై అధికారులు మండిపడుతున్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోడు భూముల పేరుతో తీసుకున్న నకిలీ పట్టాలు అటవీశాఖ అధికారులకు తలనొప్పిగా మారాయి. నకిలీ పట్టా పాస్ పుస్తకం తీసుకొచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వాలంటూ ఒత్తిడి చేస్తున్నారు రైతులు. ప్రజాప్రతినిధుల నుంచి కూడా అధికారులపై ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో అటవీశాఖ అధికారులు ఏం చేయాలో పాలుపోక లాంగ్ లీవులు పెట్టుకుని వెళ్లిపోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తోంది, పోడు భూముల పట్టాలను రికార్డులో ఎంటర్ చేయాలంటూ ప్రజాప్రతినిధులు అధికారుల్ని ఒత్తిడి చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం గిరిజన రైతులకు తమ భూముల్లో బావుల తవ్వకాల కోసం కూడా సబ్సిడీ ఇస్తోంది. దీంతో నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ల కోసం అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. నిజానికి అటవీ భూములకు మించి నకిలీ పట్టా పాస్ పుస్తకాలు తయారు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఒక ఎకరం పోడు భూమికి అనుమతి వస్తే ఆరెకరాల వరకు నకిలీ పట్టా పాస్ పుస్తకాలు తయారు చేస్తున్నారు. కేంద్రం ఇస్తున్న సబ్సిడీలను పొందేందుకు ప్రజాప్రతినిధుల ద్వారా ఒత్తిడి తీసుకొస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం పోడు రైతులకు సైతం రైతు భరోసా ఇచ్చే ఆలోచన చేస్తోంది. దీంతో పోడు భూములకు నకిలీ పట్టా పాస్ పుస్తకాలను చూపించి రికార్డులో ఎక్కించేలా ఒత్తిడి పెంచారు. పోడు సాగుదారులకు హక్కుపత్రాలు కల్పించింది గత ప్రభుత్వం, అర్హులకు పంపిణీ చేసింది. దీన్ని ఆసరాగా చేసుకుని అసలు పోడు భూములకు మించి నకిలీ పాస్ పుస్తకాలను తయారు చేశారు. కొందరు గిరిజనేతరులు అత్యాశకు పోయి మధ్యవర్తులకు డబ్బు చెల్లించి నకిలీ పట్టాలు పొందారు. ఈ దందాను ఆదిలోనే తుంచేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. ఇలా తయారు చేసిన పోడు భూముల నకిలీ పట్టాలతో కొందరు బ్యాంకు రుణాలు పొందారు. మొత్తానికి సాగు చేయని భూమికి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఎలా ఇవ్వాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు అటవీశాఖ అధికారులు.